హ్యాపీ లీడర్స్, మనం సున్నం బట్టి దగ్గర ఒక విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసినట్టు ఇంతకుముందు ఐదు ఎకరాలకు మన ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. సూపర్ రిజల్ట్ వచ్చింది. వీళ్ళు ఒక్కసారి వాడినప్పటికి కూడా మన పక్క స- దాంతో పోల్చుకుంటే దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇప్పుడు మళ్ళీ పూత రాలిపోతుందని మళ్ళీ చెప్తే మన ప్రోడక్ట్ ఇవ్వడానికి వచ్చినామండి. వీరి యొక్క మాటల్లో నేనండి ఏం చెప్తారు ఏందనేది అడగండి సార్.
మీ పేరేం పేరు సార్? Happy morning.
అది రవితేజ.
రవితేజ. ఏ ఊరిది?
మద్దులమాడు.
సున్నంబట్టి దగ్గర మద్దులమాడ. ఓకే. ఇంత ముందర మీరు ఇంత ముందర ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీ యొక్క మాటలతోనే చెప్పండి.
ఇంతకుముందు బాగాలేదు సార్, ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ప్రోడక్ట్ వాడేసరికి బాగుంది.
మంచి కొమ్మలు మంచిగా వచ్చినాయా?
బాగా వచ్చింది.
ఓకే. ఇప్పుడు మీ దానికి ఎన్నిసార్లు వేసారు మందు? పక్కన దానికి ఎన్నిసార్లు వేసారు?
దానికి ఫస్ట్ ఒకసారి వేసాను సార్.
ఒకసారి వేసారు. ఒకసారిగా ఇంత బాగా వచ్చిందా?
వచ్చేసింది.
చాలా బాగా వచ్చింది.
అవును.
ఇగో చూడండి, ఈరోజు రైతు యొక్క మాటల్లోనే ఇగో రమేష్ సార్ ఒకసారి చూపెట్టండి సార్ మొత్తం. ఇగో చూడండి, చేను కూడా మొత్తం చూడండి ఒకటే లెవెల్లో అనేది ఉంది. మొత్తం కూడా ఒకటే లెవెల్, అసలు ఎక్కడ కూడా తేడా అనేది. ఇగో చూడండి, పక్కదానికి కూడా చూడండి. ఇగో ఇది కొమ్మలు అనేది లేదు. దీనికి దగ్గర దగ్గర రెండు సార్లు వేసారండి మందు. కొమ్మలు లేవు, ఏం లేవు. దగ్గర దగ్గర రెండు సార్లు వేయడం అనేది జరిగింది. ఇగో మందు వచ్చేసి దగ్గర దగ్గర దీనికి ఒకటేసారి వేసారండి మందు. అంత మంచిగా, మరి ఇంత మంచిగా ఉంది కదా, మరి దీని పక్కన వాళ్ళకి చెప్పొచ్చా సార్?
చెప్పచ్చు సార్.
చెప్పొచ్చా?
చెప్ప.
సరే, చెప్పొచ్చు. Okay dear leaders, all of you happy morning. ఈరోజు సార్ వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఒకసారి అడుగు మందుకి మళ్ళీ పైన పూతకి స్ప్రేయింగ్కి పిలిపించారు. ఓకే, ఇంత మంచి ప్రోడక్ట్ ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కి thank you, thank you, thank you so much.